అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన నిర్ణయం, సూపర్ Good news. ప్రభుత్వం కీలక ఆదేశాలు అన్ని శాఖలకు కూడా అమలు చేయడానికి మార్గదర్శకాలు జారీ చేయడం జరిగిందండి. సో సంచలన నిర్ణయాలు ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి బదిలీలకు రంగం అయితే సిద్ధమైందండి. 5 ఏళ్ల సర్వీస్ పూర్తయితే తప్పనిసరిగా బదిలీ, ఆ శాఖలకు మినహాయింపు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగులకు బదిలీలకు ముహూర్తం ఖరారైంది. బుధవారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు అయితే రాబోతున్నాయి. సో నెలాఖరులోగా ఉద్యోగులను బదిలీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగులను బదిలీ చేయాలని స్పష్టం కూడా చేసింది. ఉద్యోగుల బదిలీ నేపథ్యంలో రెవెన్యూ సదస్సుల నిర్వహణ కూడా వాయిదా పడింది. సో ఏపీలో ప్రభుత్వ శాఖల ప్రక్షాళనకు ఉద్యోగుల బదిలీ తప్పనిసరి అని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో పాతుకుపోయిన సిబ్బంది కారణంగా క్షేత్రస్థాయి సమస్యలు తలెత్తుతున్నాయనే ఫిర్యాదులు ఉన్నాయి. దీంతోపాటు ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి రహిత సేవలను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. అన్ని ప్రభుత్వ శాఖల్ని కూడా ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో బదిలీలు చేపట్టాలని నిర్ణయించింది. బదిలీలకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేసి ఉత్తర్వులను బుధవారం విడుదల చేయబోతున్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు ముహూర్తం సిద్ధమైంది. ఆగస్టు నెలాఖరులోగా అన్ని శాఖల్లో బదిలీలను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం అన్ని జిల్లాల్లో నిర్వహించ తలపెట్టిన రెవెన్యూ సదస్సులను కూడా సెప్టెంబర్ మొదటి వారానికి వాయిదా వేశారు. ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన తేదీలు, మార్గదర్శకాలపై బుధవారం జీవో వెలువడబోతుంది. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమై తరగతులు మొదలు కావడంతో కొన్ని ఎంపిక చేసిన ప్రభుత్వ విభాగాల్లోనే బదిలీలు ఉంటాయని, ప్రధానంగా రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పురపాలక పట్టణాభివృద్ధి శాఖలు, వివిధ ప్రభుత్వ విభాగాల్లోని ఇంజనీరింగ్ ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయాలు తదితర విభాగాల ఉద్యోగులను బదిలీ చేస్తారు. ఉపాధ్యాయులు, వైద్యులు వంటి రోజువారీ పాలనా వ్యవహారాలతో సంబంధం లేని విభాగాల ఉద్యోగులకు ఈ ఏడాది బదిలీలు అయితే ఉండవు. 2024 జూలై 31 నాటికి ఒకే చోట 5 ఏళ్లు పూర్తి చేసుకున్న ఉద్యోగులను తప్పనిసరిగా బదిలీ చేయాలని ఉన్నత స్థాయి సమీక్షలో నిర్ణయించారు. ఒకే చోట 5 ఏళ్లు సర్వీసు పూర్తి కాని ఉద్యోగులను పరిపాలనాపరమైన అవసరాలు, అనారోగ్య కారణాలు, స్పౌస్ కేసు, వ్యక్తిగత విజ్ఞప్తుల మేరకు బదిలీ చేస్తారు. ఉద్యోగి పనిచేసే చోట ఎప్పటి నుంచి పనిచేస్తున్నారని లెక్కించేందుకు వివిధ కేడర్లలో అక్కడ పనిచేసిన మొత్తం కాలాన్ని పరిగణలోకి తీసుకుంటారు. వేర్వేరు హోదాల్లో ఒకచోట పనిచేసిన కాలాన్ని మొత్తంగా కూడా పరిగణిస్తారు. అందులో గిరిజన ప్రాంతాల్లో 2 ఏళ్లకు మించి పనిచేస్తున్న వారు, 40% కంటే ఎక్కువ వైకల్యం ఉన్న దివ్యాంగులు, మానసిక వైకల్యం ఉన్న పిల్లలు కలిగిన వారికి బదిలీలో ప్రాధాన్యత ఇస్తారు. ఉద్యోగి భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వారికి వైద్య సదుపాయం అవసరమై ప్రాంతాలకు బదిలీ చేసేందుకు ప్రాధాన్యం ఇస్తారు. ఇకపోతే వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, రవాణా, వ్యవసాయ శాఖ వంటి ప్రత్యేక నిర్వహణ వ్యవస్థలు కలిగిన విభాగాల్లో ఉమ్మడి మార్గదర్శకాలతో పాటు వారి విభాగాల పనితీరును అనుసరించి సొంతంగా మార్గదర్శకాలు రూపొందించుకునే వెసులుబాటు ఇవ్వాలని నిర్ణయించారు.